Big TV. ఆ ట్యాక్స్ పెట్ట,
టాక్స్ ఉంది.
ట్యాక్స్ పెట్టకుంటే ఎట్లా?
ఇదేనా టాక్స్?
వాళ్ళే అంటే వీళ్ళే తీసుకుంటారు. ప్రతాప్ ఇట్లా నీకు వినపడాలి కదా, వీళ్ళకంటే రికార్డ్ అవుతుంది, నీకు వినపడాలి కదా. దీన ప్రధానమంత్రి గారు Kurnool జిల్లాకు విచ్చేయడం జరిగింది. శ్రీశైలంలో దర్శనం చేసుకున్నాడు. Kurnool జిల్లాలో మీటింగ్ పెట్టి ప్రజలను ఉద్దేశించి మాట్లాడినాడు. చాలా సంతోషం. కానీ మన రాష్ట్ర మంత్రులు 10 మంది Kurnool లో, దాదాపు 5-6 మంది మంత్రులు శ్రీశైలంలో, 41 మంది ఐపీఎస్ ఆఫీసర్లు, దాదాపు 20-25 మంది ఐఏఎస్ ఆఫీసర్లు, అన్ని డిపార్ట్మెంట్ల హెడ్లు, ఎమ్మెల్యేలు, దాదాపుగా 10-11 వేల మంది శ్రీశైలం Kurnool కలిపితే కానిస్టేబుల్, ఎస్ఐలు, డిఎస్పీలు, సిఐలు, ఇంతమంది 300 కోట్లు ఖర్చు పెట్టి Kurnool జిల్లాలో ఇక్కడ పరిపాలన అంతా స్తంభింపజేసినారు. అంతా బాగానే ఉంది. మొత్తం మీద ప్రధానమంత్రి గారు వచ్చినారు, పోయినారు. కానీ ప్రధానమంత్రి గారు ఏ రాష్ట్రానికైనా వచ్చినప్పుడు, ఒక పబ్లిక్ మీటింగ్ ఉన్నప్పుడు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైనా ప్రధానమంత్రి గారి దృష్టికి రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు ఏముండాయి, లేకుంటే ఇక్కడ కావాల్సిన అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కావాల్సినటువంటి సహకారం ఏంటి, కేంద్ర ప్రభుత్వాన్ని ఇమ్మీడియట్గా ఇన్సెంటివ్గా రావాల్సినవి రావాలి, ఇవి ఇవ్వండి అని అడగలేరా? అడిగే ధైర్యం లేకనా? ఒకరేమో చంద్రబాబు నాయుడు గారేమో ప్రధానమంత్రి గారిని పొగడ్డమే పని పెట్టుకున్నారు.
కనీసం రాష్ట్రానికి ఇది కావాలి అని అడగలేదు. అంటే మామూలుగా ఇంతకుముందు రాజుల కాలంలో పొగడ్డానికి భట్రాజులను పెట్టుకునేవాళ్ళు. భట్రాజుల స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు పొగడ్డం తప్ప ఇంకేం చేయలేదు. Pavan kalayan గారు వచ్చినారు. ఈ కూటమి ప్రభుత్వం 15 సంవత్సరాలు కలిసే ఉండాలి, ఎవరికి ఎన్ని కష్టాలు పడినా ఎన్ని అవమానాలు జరిగినా మనం కలిసి ఉండాలి అంటే వాళ్ళకు ఊడిగం చేయాలి మనం అందరం అని వాళ్ళ వాళ్ళకు సంకేతం ఇచ్చినారు. ఈరోజు Kurnool జిల్లాకు తర్వాత వెనుకబడినటువంటి రాయలసీమకు కనీసం ఒకటి అడగాలని అనిపించలేదా? అయ్యా, Kurnool జిల్లాలో ఒక నంద్యాల టు బ్రిడ్జి, ఒక హైదరాబాద్కు రోడ్డు వేస్తున్నారు, కల్వకుర్తి రోడ్డు. దాంట్లో కృష్ణానది మీద తీగల బ్రిడ్జి కడతామని చెప్పారు. తీగల బ్రిడ్జి కాదు మాకు కావాల్సింది, బ్రిడ్జి కమ్ బ్యారేజీ కట్టండి. అట్లా కడితేనక మా దగ్గర వాటర్ కొంత స్టోరేజ్ అయితే సముద్రంలోకి పోయేటువంటి వాటర్ను కొంత వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తీగల బ్రిడ్జి వద్దు, బ్రిడ్జి కమ్ బ్యారేజ్ కట్టాలని ఎప్పటి నుంచో అడుగుతుంటే అక్కడ ఇరిగేషన్ మినిస్టర్ గారు ఉన్నారు, Kurnool జిల్లా మంత్రి ఉన్నారు, ఉమ్మడి జిల్లాల మంత్రులు ఉన్నారు. కనీసం అదన్నా అడగాలనిపించలేదా ముఖ్యమంత్రి గారికి? అదే కాకుండా Kurnool జిల్లాలో గుండ్రేవుల ప్రాజెక్ట్ అనేది ఎప్పటి నుంచో ఉన్నటువంటిది. తెలంగాణ ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారి శిష్యుడే. ఇద్దరు ఒక క్రిమినల్ కేసులో ఇద్దరు ముద్దాయిలే. ఆయన ఎట్లయినా ఒప్పించుకోగలుగుతాడు. కనీసం నీ దగ్గర డబ్బులు లేవంటే మెడికల్ కాలేజీలో పెట్టడానికే డబ్బులు లేవంటున్నావు, గుండ్రేవుల కాంచి తేవాలంటావు. కాబట్టి కేంద్ర ప్రధానమంత్రి గారు వచ్చినారు కదా, అడగచ్చు, గుండ్రేవులకు నిధులు ఇవ్వండి మేము కట్టుకుంటాము, తెలంగాణకు మాకు ఇద్దరికి ఉపయోగపడుతుందని అడగచ్చు. కడప స్టీల్ ప్రాజెక్ట్ ప్లాంట్ ఉంది. అక్కడ విశాఖపట్నానికి ఉక్కు ఫ్యాక్టరీ ఎంత సెంటిమెంటో అక్కడ అది వచ్చిన తర్వాత ఆ ప్రాంతం ఎంత డెవలప్ అయింది. కడపలో స్టీల్ ఫ్యాక్టరీ వస్తే అటు Kurnool, కడప, అనంతపూర్ జిల్లాలు మూడింటికి, చిత్తూరు 4 జిల్లాలకు అది వరప్రధావని అవుతుంది. అది వచ్చిందంటే బ్రహ్మాండంగా ఉంటుంది. కడప ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వండి మీరు అని అడగలల్లా, అది కూడా అడగలేకున్నారు. మీరు కేబుల్ బ్రిడ్జ్ తర్వాత శ్రీశైలం ప్రధానమంత్రి గారు పోయినారు.
ప్రధానమంత్రి గారు శ్రీశైలం పోయినప్పుడు శ్రీశైలంలో ఎప్పటి నుంచో ఉండే సమస్య ఉంది ఒకటి. మీరు ఎన్డీఏలో ఉండారు, అంత పొగిడినటువంటి మీరు కనీసము శ్రీశైలం కన్నా ఏమన్నా అడిగినారా? ఇంత పొగుడుతా వచ్చినారు. Kurnool జిల్లా వచ్చిన ప్రధానమంత్రిని భట్రాజుల లెవెల్లో పొగిడినారు. కనీసము శ్రీశైలంలో పూజ చేసుకున్నాడు, భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు. శ్రీశైలానికి 5,000 ఎకరాల ఫారెస్ట్ ల్యాండ్ను టెంపుల్కి ఇవ్వండి, మాకాడ ఏదైనా సత్రాలు కట్టుకోవడానికి మిగతా డెవలప్మెంట్కు ఈ ఫారెస్ట్ వాళ్ళ అబ్జెక్షన్లు ఎక్కువైనాయి కాబట్టి మాకు ఇవ్వండి అని అడుగుతున్నారు. అది ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. అది లేదు. కనీసం శ్రీశైలం డెవలప్మెంట్కి ఒక 1000 కోట్లు అడగండి, అది అడగరు. అయ్యా, ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు పొగడ్డం కాదు, మన రాష్ట్ర సమస్యలు ఏముంటాయి, ఏం అడగాలనేది చూసుకోవాలి. కేబుల్ బ్రిడ్జి కమ్ బ్యారేజ్ అడుగుతారనుకుంటే అది అడగలేదు. తర్వాత గుండ్రేవుల రిజర్వాయర్కు ఫండ్స్ అడుగుతారనుకుంటే అది అడగలేదు. కడప స్టీల్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడతారంటే అది మాట్లాడలేదు. శ్రీశైలం కావాల్సినటువంటి ఫారెస్ట్ ల్యాండ్ కానీ, లేదంటే శ్రీశైలం ఫారెస్ట్ ల్యాండ్తో పాటు డెవలప్మెంట్కు ఒక 1000 కోట్లన్నా ఇప్పించుకుంటారనుకుంటే అది లేదు. వెనుకబడిన జిల్లాలకు రావాల్సిన నిధులు కూడా అడగలేదు. విభజన చట్టంలో పార్లమెంటు విభజన చట్టము చేసినప్పుడు మనకు బుందేల్ఖండ్ ప్రాజెక్టు అంటే తరహాలో మనకు ఇవ్వాలనేది యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు విభజన చట్టంలో పెట్టారు. అది గినుక వచ్చింటే ఈ 6 జిల్లాలకు కలిపి సంవత్సరానికి 22,500 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాలి బుందేల్ఖండ్ తరహాలో ప్రాజెక్ట్ ఇస్తే. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్డీఏలో ఉన్నాడు. వచ్చిన తర్వాత స్పెషల్ డెవలప్మెంట్ ఏపీ ప్రత్యేక అభివృద్ధి సంస్థ అని పెట్టి కేవలం జిల్లాకు 50 కోట్లు ఇచ్చి, అనే 7 జిల్లాలకు కలిపితే 350 కోట్లు, 22,500 కోట్లు రావాల్సినది 3,500 కోట్లు ఇచ్చి ఎన్డీఏ ప్రభుత్వం ఈ వెనుకబడిన జిల్లాలకు అన్యాయం చేసింది. అప్పుడు నువ్వు కూడా భాగస్వామివే.
అప్పుడు అన్యాయం చేసినారు, ఇప్పుడన్నా న్యాయం చేయండి అడగచ్చు కదా, అది లేదు. పోనీ అది లేదులే, 50 కనీసం జిల్లాకి 50 కోట్లు ఇస్తామనేది ఇవ్వక ఇప్పటికీ దాదాపు 4-5 సంవత్సరాలు అయింది, అది కూడా ఇవ్వలేదు. అదన్నా ఇవ్వండి అయ్యా బాబు అని అది అడగలేదు, ఏది అడగలేదు. తర్వాత Kurnool పట్టణంలో ఉంది, Kurnool లోనే మీటింగ్ పెట్టినారు, Kurnool నగర శివార్లలో మీటింగ్ పెట్టినారు. Kurnool లో శాశ్వత మంచినీటి పరిష్కారానికి ఎవరన్నా అడిగినారా? జగన్మోహన్ రెడ్డి గారు అన్నప్పుడు 350 కోట్ల రూపాయలతో ఒక ప్రపోజల్ తయారైంది. అది ఎలక్షన్లు వచ్చిన తర్వాత ఆగిపోయింది. కేవలం ముందు 80 కోట్ల రూపాయలతో వర్క్ స్టార్ట్ అయింది. ఒక 350 కోట్లు 400 కోట్లు అడిగితే ఇప్పుడు సుంకేసు నుంచి నీళ్లు తీసుకుంటున్నాం. సుంకేసుల డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు కాదు అది, అది ఇరిగేషన్ ప్రాజెక్టు. ఎప్పుడైనా రాబోయే కాలంలో సమస్య వస్తే సుంకేసుల తప్ప వేరే గతి లేదు. అటు గాలిదీన ప్రాజెక్టు నుంచి కానీ అక్కడి నుంచి 3 TMC allocation ఉంది Kurnool డ్రింకింగ్ వాటర్కు. అక్కడ నుంచి వాటర్ పైప్ లైన్ ద్వారా తెచ్చి నగరానికి ఇస్తే సమస్య ఉండదు. ఈరోజు కూడా శివారు ప్రాంతాలు అయినటువంటి పాండ్యం తాలూకాలో ఉండేటువంటి ఆ వార్డ్స్ అన్నీ కూడా 3 రోజులకు ఒకసారి నీళ్ళు ఇస్తున్నాం. కనీసం Kurnool లో ఆ ప్రాజెక్టు కన్నా నిధులు అడగాలన్నా ఎవరికి అనిపించలే. మా లోకల్ గంట గారి మంత్రి గారికి కూడా గుర్తు రాలే, అది అడగలేదు. ఓర్వకల్ టు హైదరాబాదు ఇండస్ట్రియల్ కారిడార్ చేశామన్నారు. కనీసం 4 ఇండస్ట్రీలైనా ప్రకటించినారా? కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో నడిచేటువంటి ఇండస్ట్రీస్ ఏదైనా మా ఓర్వకల్లో పెట్టండి, మా దగ్గర ల్యాండ్ ఉంది అని అడిగినారా? అది లేదు. తర్వాత డ్రోన్ హబ్ పెడతామన్నారు, అది ముందే ప్రకటించినారు. అది ఇప్పుడేం ప్రధానమంత్రి గారు కొత్తగా ఇచ్చింది కాదు, మీకు డ్రోన్ హబ్ ప్రకటించినారు, దాంతో డెవలప్ అవుతుందని చెప్పినారు. అది ఆయన చెప్పాలన్నా డెవలప్ అవుతుందో లేదో తెలుదా ఇక్కడ. తర్వాత ఏదైతే రాయలసీమలో విభజన చట్టం చేసినప్పుడు AIIMS, All India Medical Institute of Technology ఎయిమ్స్ను సైన్సెస్ది అనంతపూర్ జిల్లాకు ఇవ్వడం జరిగింది. ఎయిమ్స్ అనంతపూర్ జిల్లాకి ఇచ్చిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎయిమ్స్ని తీసుకుపోయి అమరావతికి తీసుకుపోయినారు. ఏదైతే వెనుకబడిన ప్రాంతం ఉందో ఈ ప్రాంతంలో ఎయిమ్స్ అవసరం అని అనంతపూర్ జిల్లాలో ఆ రోజు విభజన చట్టంలో పెడితే చంద్రబాబు నాయుడు వచ్చి దాన్ని ఎయిమ్స్ను అమరావతి తీసుకుపోయినారు.
ఆ ఎయిమ్స్ అనేది ఒకటి పెట్టచ్చు కదా. పోనీ అటువంటిది రెండో ఎయిమ్స్ పెట్టమని అడగండి. ఇక్కడ వెనుకబడిన ప్రాంతం అదే అడగల. కనీసము ఇక్కడ ఈ వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతానికి ఏదన్నా ఒకటి చిన్నది అడగాలని కూడా వీళ్ళకి అనిపించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు హైకోర్టు Kurnool లో పెట్టాలి, రాష్ట్ర విభజన అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రాజధానిని హైదరాబాద్ తీసుకుపోయిన తర్వాత మళ్ళీ రాష్ట్రం విడిపోయి రాజధాని ఇక్కడ పెట్టాల్సి వస్తే రాజధాని అన్న Kurnool లో పెట్టాలి, లేకుంటే హైకోర్టు అన్న పెట్టాలనేటువంటి దాన్ని కట్టుబడి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ హైకోర్టు పెట్టాలని ఇది న్యాయ రాజధాని అని ప్రకటించినారు. మీరు బెంచ్ అన్నారు, హైకోర్టు లేదు బెంచ్ లేదు, అదన్నా Modi గారిని అడగచ్చు కదా, అదే అడగలేదు. Kurnool లో లా యూనివర్సిటీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, బుగ్గన రాజనాథ్ రెడ్డి గారు అయితేనేమి కేంద్ర ప్రభుత్వంతో ప్రయత్నం చేసి లాబింగ్ చేసి లా యూనివర్సిటీని ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది, టెండర్లు కాల్ఫార్ చేయడం జరిగింది. తర్వాత ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారిని. లా యూనివర్సిటీని కూడా అరే ఇది వెనుకబడిన ప్రాంతం ఒకటన్నా ఉండిద్దామని లేదు, లా యూనివర్సిటీని కూడా అమరావతి తీసుకుపోయినారు. ఆ లా యూనివర్సిటీ అన్న ఇక్కడ ఉండింటే అంతో ఇంతో డెవలప్ జరిగేది. మీరు రాయలసీమకు ఏం కావాలని అడిగినారు అంటే ఆయనను పొగడ్డము, ఆయనకు జేజేలు కొట్టడము, అందరితో క్లాప్స్ కొట్టేయడము ఇదే. పోనీ విశాఖపట్నం ఉక్కు పరిశ్రమను ప్రైవేటైజేషన్ చేయకూడదు అని పోరాటాలు జరుగుతున్నాయి. మీరు అధికారంలో లేనప్పుడు మద్దతు ఇచ్చినారు, అధికారంలోకి వచ్చినాక ప్రైవేటైజేషన్ చేస్తే తప్పే ఉందని మాట్లాడినారు చంద్రబాబు నాయుడు గారు. కనీసం ఈ సభలో అడగచ్చు కదా, అయ్యా విశాఖపట్నం ఉక్కు పరిశ్రమను ప్రైవేటైజేషన్ చేయొద్దు, దాన్ని గవర్నమెంటే సెంట్రల్ గవర్నమెంటే నడిపించండి, ఆ ప్రకటన చేయండి అని చేపించచ్చు కదా. ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు దాన్ని అవకాశంగా తీసుకొని మాకు ఇవి కావాలి ఇవి కావాలని అడగాలి. పొగిడి దండలేసి ప్రసాదం పెట్టి తీర్థం ఇచ్చి పంపించడం కాదు.
కాబట్టి ఇది చాలా దుర్మార్గం. 300 కోట్లు ఖర్చు పెట్టినారు, ఒక్కటన్నా కొత్తగా ఇప్పించుకునే హామీ లేదు. ఏదో ఆ నేషనల్ హైవే, ఈ నేషనల్ హైవే ఇవన్నీ ప్రకటిస్తూ ఉన్నారు. అయ్యా, నేషనల్ హైవేస్ అది కేంద్ర ప్రభుత్వం వ్యాపారం. కట్టి నేషనల్ హైవేస్ కడుతున్నారు, రోడ్లు వేస్తున్నారు. నేషనల్ హైవేస్ చేసి ఏం చేస్తున్నారు? టోల్ గేట్లు పెడితే తోలు తీస్తున్నారు, టోల్ గేట్లు పెట్టి తోలు తీస్తున్నారు అందరికీ. సరే, అవేం మేము కాదండం లేదు. వెనకబడిన రాయలసీమకు వచ్చినప్పుడు ఇక్కడ మీరు ఏం సాధించినారు? ప్రధానమంత్రి గారితో ఏం అడిగినారు? ఇంతకుముందు అది ఇచ్చినారు, ఇది ఇచ్చినారు, ఇది చేసాం, అది చేసాం అని కాదు. ఇప్పుడు ప్రధానమంత్రి గారిని ఏం అడగలేకుండా ఊరికే పొగిడి పంపించి, మరి భయంతోనా ఏమైనా ప్రధానమంత్రి గారిని డిమాండ్ చేస్తే కూటమి ప్రభుత్వంని ఆయన వెళ్ళిపోతాడేమో, ఆయన పోతే Pavan kalayan పోతాడేమో, నేను ఏకాకినైతానేమో అని భయంతోనా అడగంది? లేకుంటే ఏదైనా పాత కేసులు ఏమైనా బయటికి వస్తాయేమో, ఓటుకు నోటు కానీ, లిక్కర్ స్కామ్ కానీ, లేకుంటే ఫైబర్ నెట్ది కానీ స్కామ్లు బయటికి తీస్తారని భయంతో అడగలేకపోయినారా? దానికి సమాధానం చెప్పాలి. రాయలసీమ ప్రాంతానికి ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఏ మాత్రం ఇక్కడ ఉపయోగం లేకుండా పొగిడి పంపించి రాయలసీమకు అన్యాయం చేసినందుకు రాయలసీమ ప్రజలకు చంద్రబాబు నాయుడు గారు, Pavan kalayan గారు క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.